ఒక స్థానంలో వక్రీకరణం చెందిన గ్రహం యొక్క బలాన్ని ఎలా విశ్లేషించాలి? ఒక స్థానంలో వక్రీకరణం చెందడం, మొదట గ్రహ బలం అంటే ఏమిటి? ఒక్కొక్క రాశిలోనూ తొమ్మిదేసి పాదాలు ఉంటాయి. ఇది అంతకుముందు మనం తెలిసినటువంటిదే, చూసినటువంటిది. గ్రహముల యొక్క గమనమును అనుసరించి అది ఎన్ని స్థానములలో, మొత్తం ఎన్ని పాదములలో వరుసగా కదులుతూ వస్తుందో తొమ్మిదవ పాదము దాకా చివరి దాకా వచ్చేటప్పటికి పూర్తి బలము కలిగినటువంటిది. అక్కడ ఒకటి మొదటి పాదం రెండో పాదములో మాత్రమే అది సంచారము కలిగి ఉన్నట్టయితే, మనం పుట్టేటటువంటి సమయానికి చెప్తున్నాను, మనం పుట్టేటటువంటి సమయానికి అది రెండు భాగంలో ఉంటే గ్రహము ఆ బలహీనమైనటువంటిది. ఉదాహరణకి రవి మనం పుట్టినటువంటి సమయంలో సింహరాశిలో ఉన్నాడు అనుకుందాం. సింహరాశిలో ఉండడం అంటే మక ఏ రెండో పాదంలోనో వచ్చాడు అనుకుందాం, మనం పుట్టిన సమయానికి ఉన్నాడు అనుకుందాం. రెండు భాగంలో భుక్తమైంది, రవి బలహీనుడు కనుక రవి నిజంగా జాతక చక్రరీత్యా శుభ శుభ ఫలితాలను ఇచ్చినా ఆ ఫలితం పూర్తిగా మనకు అందదు, ఎందుకంటే రవి బలహీనంగా ఉంది కనుక. అలాగే రవి మనం పుట్టినటువంటి సమయానికి ఉత్తరం ఒకటో పాదంలో ఉందనుకుందాం, మొత్తం తొమ్మిది భాగంలో భుక్తమైంది కనుక ఆ రవి యొక్క ఫలితము పూర్తిగా మనకు అందుతుంది. అయితే ఆ గ్రహము శుభత్వమా పాపత్వమా, ఇది జాతక చక్రాన్ని అనుసరించి నిర్ణయించి అప్పుడు రవి ఇచ్చేటువంటి ఫలితాన్ని చూసుకోవాలి. అంతే తప్పించి ఆ స్థానంలో రవి ఉన్నాడు కదా అని చెప్పి, రవి శుభుడు కదా అని చెప్పి మొత్తం పూర్తిగా శుభస్థం వస్తుందని చెప్పకూడదు. ఎన్ని భాగములు భుక్తమైంది అంటే అర్థం అది. మనం పుట్టినటువంటి సమయానికి ఆ రాశిలో ఈ మొత్తం తొమ్మిది పాదాల్లో గ్రహము యొక్క సంచారములో ఎన్ని భాగములు అది ఆ కదలి వచ్చిందో ఆ భాగములన్నీ పూర్తిగా నిండినట్టయితే అప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని మొదట బలాన్ని నిర్ణయించాలి. బలాన్ని నిర్ణయించిన తర్వాత అప్పుడు ఆ గ్రహము శుభత్వము పాపత్వము చూడాలి. అన్ని పూర్తిగా బలము కలిగినటువంటి బలము పా గ్రహము పాపగ్రహం అయినట్టయితే అది పాప ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది. ఎక్కువ భాగం ముక్తమైంది కదా అని సంబరపడటానికి కుదరదు. ఆ గ్రహము శుభగ్రహమైనట్టయితే ముందు శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి. ఎలాగా? నైసర్గిక శుభత్వ పాపత్వం, దీన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్య శుభత్వ పాపత్వం, దీన్ని ఆధారంగా చేసుకుని దృష్టిపరమైనటువంటి శుభత్వ పాపత్వం, యుతిపరమైన శుభత్వ పాపత్వం, ఇవన్నింటినీ చూసుకోవాలి. అందుకే ఒక గ్రహం యొక్క ఫలితాన్ని చెప్పడం జ్యోతిష్యాన్ని అనుసరించి జాతక చక్రంలో కష్టం అవుతుంది. ఇది పుట్టినటువంటి జాతక చక్రంలో అనుసరించినటువంటి గ్రహంలోకి సంబంధించి మరి మన పంచాంగంలో ఈ సంవత్సరం పంచాంగం ఎలా ఉంది అని అడిగితే మనది సింహరాశి అనుకుందాం. ఈ సింహరాశిలో రవి ఎలా సంచరిస్తున్నాడు, ఎక్కడున్నాడు, సింహరాశిలో ఉన్నాడా ఎక్కడైనా ఉన్నాడా? ఉన్నప్పుడు సింహరాశిలోనే ఉన్నట్టయితే ఎన్ని భాగములు కదిలాడు, ఎన్ని భాగములు కదులుతున్నాడు, ఎప్పటిదాకా కదులుతాడు, దీని మీద కూడా గోచార రీత్యా ప్రభావం ఆధారపడి ఉంటుంది. అజాత గ్రహచారానికి గోచారానికి రెండింటికి కూడా గ్రహ గమనమును అనుసరించి గ్రహ బలము చాలా ముఖ్యమైనటువంటి.
ఇది ఇప్పుడు గ్రహ గమనం ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. అసలు వక్రీకరణం అంటే అర్థం ఏమిటి? కొన్ని గ్రహాలు సాధారణంగా గ్రహాలన్నీ కూడా రుజు మార్గంలో ఇలా, ఇప్పుడు మఖ సింహరాశిని తీసుకుందాం, మన మేషలగ్నం తీసుకున్నాం, సింహరాశి ఇది ఐదవ స్థానం అయింది. ఈ సింహరాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరం ఒకటో పాదం, ఇవి మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశిలో. ఉత్తరం రెండో పాదంలోకి వచ్చేటప్పుడు కన్యారాశిలోకి వెళ్ళిపోతుంది. అంచేత సింహరాశిలో ఈ గ్రహాల సంచారాన్ని మనం దీన్ని ఆధారంగా చేసుకుని బలాన్ని ఎలా నిర్ణయించాలి? ముందు గ్రహ సంచారం ఎలా ఉంటుందో చూడండి, ఇది చాలా ముఖ్యం. రవి ఒక్కొక్క స్థానంలో ఒక నెల ఉంటాడు. అంటే సింహరాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరం ఒకటో పాదము, ఈ తొమ్మిది పాదములు క్రమముగా పైనుంచి కింద దాకా సంచారము చేయడానికి అతడికి నెల రోజులు పడుతుంది. చంద్రుడు ఒక్కొక్క రాశిలో ఒకటి ఒకటి పావు నెల ఉంటాడు, ఒకటి పావు రోజు ఉంటాడు. అంటే అర్థం రోజు పావులో మొత్తం పూర్తిగా ఈ తొమ్మిది పాదాలు చుట్టేస్తాడు, వేగం ఎక్కువ. తర్వాత ఈ కుజుడు ఒక్కొక్క రాశిలో నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు, సుమారుగా నెల పదిహేను రోజులు. అంచేత ఈ క్రమంగా చివరిదాకా వచ్చేటప్పటికి అతనికి నెల నలభై ఐదు రోజులు పడుతుంది. బుధుడు ఇరవై ఆరు రోజుల్లోనే పూర్తి చేస్తాడు. గురుడు ఒకటి ఒక సంవత్సరంలోగా గురుడు అంటే మొత్తం తొమ్మిది పాదాలని ఇతని గమనం చెందడానికి ఒక సంవత్సరం పడుతుంది. తర్వాత శుక్రుడికి సుమారుగా నలభై ఐదు రోజులు లోపు, నలభై రెండు నలభై మూడు రోజులు పడుతుంది. ఇవన్నీ కూడా సుమారుగానే, ఖచ్చితత్వం కుదరదు సంచారానికి. రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఒకటిన్నర సంవత్సరం ఉంటాయి. రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం. అంటే అర్థం ఏమిటంటే మకర నుంచి తీసుకుని సింహరాశిని తీసుకున్నట్టయితే ఈ పాదాలన్నీ కూడా కదలడానికి అని. ఇప్పుడు గ్రహ గమనం, ఇప్పుడు వక్రీకరణము ఒక్కొక్కటి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఒక గ్రహం వక్రీకరణం చెందుతూ ఉంటుంది, అది కూడా మనకు ముఖ్యమే. ఇప్పుడు వక్రీకరణం చెందేటటువంటి ఈ గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఈ గ్రహాలు ఎంతకాలానికి ఒకసారి వక్రీకరణం చెందుతాయి, చెందినటువంటి గ్రహాలు ఎంతకాలం పాటు వక్రీకరణంలో ఉంటాయి చూద్దాం. కుజుడు రెండు సంవత్సరాలకు ఒకసారి వక్రీకరణం చెందుతాడు. ఇతని వక్రీకరణ కాలం సుమారుగా నాలుగు నెలలు. అంటే అర్థం ఇక్కడ మఖ ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి పుబ్బ ఒకటి రెండు ఇక్కడ వక్రీకరణం మొదలయ్యింది అంటే వెనక్కి పుబ్బ ఒకటి, తర్వాత మఖ నాలుగు, మఖ మూడవ పాదం, ఇక్కడతో వక్రీకరణం అయిపోయింది అనుకుందాం. తిరిగి మళ్ళీ రుజుత్వంలోకి పుబ్బ రెండవ పాదంలోకి వచ్చే వరకు ఉండేటటువంటి సమయం ఇది సుమారుగా నాలుగు నెలలు ఉంటుంది. అంత సుమారుగానే సుమా, ఖచ్చితత్వం వీటికి ఉండదు.
తర్వాత బుధుడు సుమారుగా ఒక్కొక్క సంవత్సరానికి మూడు సార్లు వక్రీకరణం చెందుతూ ఉంటాడు, ఒక్కొక్కసారి నాలుగు సార్లు కూడా. ఇతని వక్రీకరణ కాలము <clears throat> సుమారుగా మూడు నుంచి నాలుగు వారాల పాటు ఉంటుంది. తర్వాత గురుడు ఇతను కూడా సంవత్సరానికి ఒకసారి సుమారుగా వక్రీకరణం చెందుతూ ఉంటాడు. ఈ చెందినటువంటి వక్రీకరణం సుమారుగా నాలుగు నెలల పాటు ఉంటూ ఉంటుంది. శుక్రుడు పంతొమ్మిది నెలలకు ఒకసారి అంటే సుమారుగా ఏడాదిన్నరకి వక్రీకరణం చెందుతూ ఉంటాడు. ఇతని వక్రీకరణ కాలం ఐదు వారముల పాటు ఉంటుంది. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి వక్రీకరణం చెందుతూ ఉంటాడు. ఒకసారి వక్రీకరణం చెందిన తర్వాత వక్రీకరణ కాలం సుమారుగా ఐదు నెలల దాకా, నాలుగు నుంచి ఐదు నెలల దాకా ఉంటూ ఉంటుంది. ఇది ఈ గ్రహాలు వక్రీకరణం పట్టినటువంటి గ్రహాలు అంటే రుజుమార్గంలో ఉండి వక్రీకరణం పట్టినటువంటి గ్రహాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పడతాయి అంటే కాల ప్రమాణం. పట్టిన వక్రీకరణం పట్టినటువంటి ఆ కాలము ఎంత సమయం వక్రీకరణంలో ఉంటుంది అనేటువంటి అంశం ఇది. ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని వక్రీకరణాన్ని విశ్లేషించాలి ఒక్కొక్క గ్రహాన్ని గురించి. ఇక ఈ గ్రహాల్లో వక్రీకరణం చెందేవేవి, చెందనివేవి ఇవి. రవి చంద్రుడు ఈ రెండు గ్రహాలకి కూడా పూర్తి రుజుత్వం, అసలు వక్రీకరణమే ఉండదు. అంచేత వీటి యొక్క గ్రహ బలాన్ని నిర్దేశించినప్పుడు వరుసగా వేసుకుంటూ వచ్చేస్తాం. ఇప్పుడు రవి ఉన్నాడు అంటే సింహరాశిలో ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, తర్వాత పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు ఉత్తర, అలా వరుసగా దిగుతూ వస్తూ ఉంటాడు. అంచేత ఎక్కడైతే అది మనం పుట్టినటువంటి సమయానికి ఏ పాదంలో ఉంటే దాన్ని ఆధారంగా చేసుకుని మనం వేసేసుకోవచ్చు. ఇంతవరకు ఉంది. ఇప్పుడు పుబ్బ మూడవ పాదం దాకా ఉంది అంటే ఏడు భాగములు భుక్తమయ్యాడు. ఇంచుమించుగా చాలా వరకు కూడా మూడు వంతులు బలుడే, బలము కలిగినటువంటి వాడే. ఈ రకంగా చంద్రుడు కూడా సరిగ్గా ఆ రకంగానే వక్రత్వం ఉండదు, తిన్నగా రుజుమార్గంలోనే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ రాహుకేతువులకి పూర్తి వక్రత్వం, అంటే జాగ్రత్తగా గమనించాలి. రవిచంద్రులకి అసలు వక్రత్వమే లేదు, రాహుకేతువులకి పూర్తి వక్రత్వమే. అంచేత ఎప్పుడూ వక్రంగానే ఉంటాడు. ఇది కూడా బలాన్ని నిర్దేశించడం సులభమే. కానీ ఎలాగా? ఇప్పుడు రాహు కానీ కేతువు కానీ సింహరాశి ప్రవేశము అంటే ఉత్తరం ఒకటో పాదం, తర్వాత పుబ్బ నాలుగో పాదం, పుబ్బ మూడో పాదం, రెండో పాదం, ఒకటో పాదం, మఖ నాలుగో పాదం, మూడో పాదం, ఈ రకంగా ఇలా వరుసగా ఇది ఒకటిన్నర సంవత్సరం పాటు ఈ రాశిలో ఉంటాడు అనుకుందాం. ఈ రకంగా అంచేత రాహు యొక్క బలాన్ని ఎలా అంచనా వేయాలి? సింహరాశిలో రాహు ఎంత బలము కలిగినటువంటి వాడు అంటే ఇతడు పుబ్బ ఒకటో పాదంలో కనుక వచ్చినట్టయితే ఇక్కడి నుంచి వస్తాడు. ఉత్తర ఒకటో పాదం, పుబ్బ నాలుగు మూడు రెండు ఒకటి, ఇక్కడికి ఐదు భాగంలో భుక్తమయ్యింది అని అర్థం. పుబ్బ ఒకటో పాదంలో ఉంటే ఇక్కడి నుంచి కింద నుంచి రావాలి.
అంచేత బలాన్ని అంచనా వేయడం సులభమే అవుతుంది రవిచంద్రుల మాదిరిగానే రాహుకేతువులకు కూడా. ఎందుకంటే కింద నుంచి వస్తాడు కనుక ప్రత్యేకించి వక్రత్వం వెనక్కి వెళ్ళడం, పూర్తిగా వక్రత్వమే ఉండదు, వీడిది పూర్తిగా రుజుత్వమే. అంచేత బలము స్థిరంగా ఉంటుంది. కానీ మిగిలినటువంటి ఈ గ్రహాలకి ఈ రకంగా ఉండదు. ఈ రకంగా ఉండగా ఏమవుతుంది, కుజుడు కానీ బుధుడు కానీ గురుడు కానీ శుక్రుడు కానీ శని కానీ ఈ ఐదు గ్రహాలు కూడా వక్రత్వం చెందినప్పుడు ఇవి వాటి యొక్క బలాల్లో బలాబలాల్లో తేడాలు వస్తాయి. ఉదాహరణకి కుజుడిని తీసుకుందాం. ఈ కుజుడు మొత్తం నలభై ఐదు రోజుల పాటు సింహరాశిలో సంచరిస్తాడు. సంచరించినప్పుడు ఇక్కడ ముందు రుజు మార్గంలో ప్రయాణం చేస్తాడు. అంటే మఖ ఒకటో పాద ప్రవేశమే సింహరాశి ప్రవేశం కుజుడికి. ఇతడు రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం, పుబ్బ ఒకటో పాదం, రెండవ పాదం. ఈ రెండవ పాదంలోకి వచ్చిన తర్వాత మామూలుగా అయితే ఇది ఆరు భాగములు భుక్తమైనట్టు. ఇక్కడి నుంచి వక్రీకరణం చెందుతాడు, చెంది వెనక్కి వస్తాడు. అంటే ఒకటి తగ్గింది పుబ్బ ఒకటో పాదం. తర్వాత మఖ నాలుగో పాదం ఇంకొకటి తగ్గింది, మఖ మూడో పాదం ఇంకొకటి తగ్గింది. ఈ రకంగా వక్రీకరణం చెందినప్పుడు గ్రహం యొక్క బలం తగ్గుతూ ఉంటుంది. మనం పుట్టినప్పుడు జాతక చక్రాన్ని అనుసరించి జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ గ్రహచార రీత్యా మనం పుట్టినటువంటి సమయంలో కుజ వక్రీకరణం ఉన్నట్టయితే అది ఎక్కడ ఉందో అక్కడ వేసుకుని దాన్ని ఆధారంగా చేసుకుని ఆ గ్రహ బలాన్ని వేసుకోవాలి. వక్రీకరణం చెందినటువంటి గ్రహం అది. నిజానికి ఈ వక్రీకరణం చెందినటువంటి గ్రహాలు శుభత్వాన్ని ఇస్తాయి, లేకపోతే పాపత్వాన్ని ఇస్తాయి, ఇలా చెప్పి చెబుతూ ఉంటారు. మొదట ప్రధానమైనటువంటిది ముందు గ్రహము శుభత్వం పాపత్వం జాతక చక్రం అనుసరించి నిర్ణయించాలి. అందుచేత జాతక చక్రంలో వీటికి ఏ ఉదాహరణ కుజుడిని తీసుకుందాం. ఇక్కడ లగ్నాధిపతి, తర్వాత అష్టమాధిపతి, మేష వృశ్చికములకు అధిపతి కుజుడు. ఈ కుజుడికి లగ్నాధిపత్యం, ఇతడు నైసర్గిక పాపి, లగ్నాధిపత్యం కేంద్రాధిపత్యం శుభము, ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి నియమాన్ని అనుసరించి అష్టమాధిపత్యం పట్టింది కనుక ఈ అష్టమాధిపత్యం పాపము, ఈ అష్టమాధిపత్యం పరిగణలోకి తీసుకోవాలి. అది అదో కుజుడు పాపత్వం కలిగి ఉంటుంది. పాపత్వం కలిగినటువంటి కుజుడు ఎక్కడున్నాడు? అది పాపస్థానంలో ఉంటే కొంతవరకు శుభత్వాన్ని ఇస్తాడు. ఆ పాపస్థానాలు అంటే మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు, పన్నెండు ఈ స్థానాలు. దీన్ని ఆధారంగా చేసుకుని ఈ కుజుడి మీద ఉండేటువంటి గ్రహ దృష్టిలు ఎలా ఉన్నాయి, అతడు మిత్రక్షేత్రంలో ఉన్నాడా శత్రుక్షేత్రంలో ఉన్నాడా, ఈ కుజుడి మీద ఇతర గ్రహముల యొక్క దృష్టి ఏమైనా ఉందా, ఇన్నింటినీ పరిశీలించాలి. అప్పుడు కుజుడి యొక్క శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి. ఇప్పుడు కుజుడు శుభుడు అనేటువంటి విషయం తెలిసినట్టయితే ఈ కుజుడు వక్రీకరణము చెంది ఉన్నాడు కనుక ఈ వక్రీకరణం చెందినటువంటి పుబ్బ రెండవ పాదంలో ఉండినట్టయితే ఇక్కడి నుంచి వెనక్కి కదులుతాడు కనుక బలము తగ్గుతుంది. వక్రీకరణం చెంది మనం పుట్టేటువంటి సమయానికి ఏ నా మఖ నాలుగో పాదంలో ఉన్నట్టయితే ఇతడు నాలుగో పాదంలో భుక్తమైనట్టు సామాన్యమైనటువంటి బలము, గొప్ప బలము కాదు కుజుడిది.
ఒకవేళ కుజుడు శుభుడైనట్టయితే పూర్తి శుభత్వాన్ని ఇవ్వడు, పాపి అయినా పూర్తి పాపత్వాన్ని ఇవ్వడు. రెండింటికి మధ్యస్థంగా అంటే బలము అంచనా అది సామాన్యమైనటువంటి బలమే, అది శుభమైనా అశుభమైనా సరే. మరి ఆ యోగం పట్టింది, ఈ యోగం పట్టింది, రుచిక యోగం పట్టింది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఇంత గొప్ప యోగం నాకు పట్టినప్పుడు నాకు ఏమీ కనిపించట్లేదు, ఎలా కనిపిస్తుంది? వక్రీకరణం చెంది ఉన్నా ఎన్ని భాగములు వక్రీకరణం చెందినా చెందకపోయినా సరే వక్రీకరణం చెందితే బలము తగ్గుతుంది. చెందకుండా ఉన్నట్టయితే ఎన్ని భాగములు భుక్తమైందో ఆ భుక్తాన్ని చూసుకోవాలి. ఒక దాని మీద ఆధారం యోగము పట్టినంత మాత్రాన పూర్తి యోగము పట్టిందా లేదా అనేటువంటి అంశం విశ్లేషణ చేస్తే కానీ తెలియదు. యోగం పట్టిందని సంబరపడటమే తప్ప. అందుకనే అంత జాగ్రత్తగా విశ్లేషణ చేసి చూసుకోవాలి. ఇక గోచార రీత్యా కూడా దీన్నే చూడాలి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుజుడు ఎక్కడున్నాడు, ఇది ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాడు. ఉదాహరణకి ఏ సింహరాశిలో సంచారం చేస్తున్నాడు అనుకుందాం. ఈ సింహరాశిలో ఎంతకాలం ఉంటాడు? నలభై ఐదు రోజులు ఉంటాడు. ఈ నలభై ఐదు రోజులు సంచారం చేస్తున్నప్పుడు వక్రీకరణం చెందింది అనుకుందాం. ఈ నలభై ఐదు రోజుల్లోనూ మూడో పాదం దాకా వచ్చినటువంటి వాడు రెండో పాదం, ఒకటో పాదం ఇలా వెనక్కి పెడతాడు. గోచార రీత్యా కూడా దాని యొక్క ప్రభావం ఉంటుంది. గోచార రీత్యా కుజుడు శుభుడే అయితే వక్రీకరణం చెందడం వల్ల శుభత్వం తగ్గుతుంది. ఒకవేళ గోచార రీత్యా ఆ జాతకుడికి, సింహరాశి జాతకులకి కుజుడు పాపి అయినట్టయితే ఆ పాపత్వ ఫలితం కూడా తగ్గుతుంది. అంత జాగ్రత్తగా చూసుకోవాలి ఫలితాన్ని చెప్పేటప్పుడు. ఇది కుజుడికి సంబంధించినటువంటిది మాత్రమే. అలాగే బుధుడు ఉన్నాడు, గురుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, శని ఉన్నాడు. ఈ రకంగా గ్రహ గ్రహ గమనాన్ని అనుసరించి ఆ గ్రహాల యొక్క వక్రీకరణ ముందు గ్రహము శుభత్వమా పాపత్వమా నిర్ణయించుకుని, మొదట నైసర్గిక శుభత్వమా పాపత్వమా, దీన్ని ఆధారంగా చేసుకుని గ్రహముల ఆధిపత్య శుభత్వమా పాపత్వమా, దీన్ని ఆధారంగా చేసుకుని ఆ గ్రహములో ఎక్కడ స్థితమై ఉంది దాన్ని ఆధారంగా చేసుకుని శుభత్వమా పాపత్వమా, ఇది నిర్ణయించుకున్న తర్వాత దీని మీద ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, ఏ గ్రహములతో కలిసి ఉంది, వాటి కారకత్వములేవి, ఇది నిర్ణయించుకున్న తర్వాత ఏ గ్రహమైనా వక్రీకరణము చెంది ఉన్నట్టయితే, ఈ వక్రీకరణ అన్నిటికీ వర్తిస్తుంది. కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఒక్క కుజుడికి సంబంధించే కాదు. వక్రీకరణం చెంది ఉన్నట్టయితే ఎన్ని భాగములు భుక్తమయ్యింది, ఇన్ని అంశాలను ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేసి అప్పుడు చెప్పాలి వక్రీకరణ బలం. వక్రీకరణము చెందడం వల్ల గ్రహము యొక్క బలమును ఆధారముగా చేసుకుని అప్పుడు నిర్ణయించాలి. అంచేత ఒక గ్రహము యొక్క శుభత్వం అనేటటువంటిది, ఒక గ్రహం వల్ల యోగము కలుగుతోంది అంటే ఆ యోగము పూర్తిగా పడుతుందా లేదా అనేటటువంటిది గమ గమనము మీద ఆధారపడి ఉంది. ఒకవేళ ఈ గమనం సమయంలో వక్రీకరణం చెంది ఉన్నట్టయితే దాని యొక్క బలము తగ్గుతుంది. రవిచంద్రులకు కానీ రాహుకేతువులకు కానీ ఈ సమస్య లేదు. ఎందుకంటే ఇది పూర్తి రుజుత్వమే రవిచంద్రుడిది, పూర్తి వక్రత్వమే రాహుకేతువుది. అంచేత అవి సమస్య కాదు, ఇది సమస్య కాదు. మధ్యలో రుజుత్వం ఉండి వెనక్కి తిరిగి వక్రత్వం ఉన్న ఈ ఐదు గ్రహాలకే సమస్య.
యోగం పట్టేటువంటి కూడా ఎక్కువ భాగం ఈ గ్రహాల నుంచే. అందుచేత రుచిక యోగం కానీ లేకపోతే హంస యోగం కానీ ఇంకో యోగం ఇంకో యోగం కానీ జాతక చక్రంలో పట్టింది అని కనిపించినప్పుడు పట్టిందని చెప్పి సంబరపడిపోవడం కాకుండా అది వక్రీకరణం చెంది ఉందో లేదో, గ్రహ బలం ఎంతో ఇన్ని చూసుకుంటే కానీ నిర్ణయించడానికి కుదరదు. ఇంత జాగ్రత్తగా విశ్లేషణ చేయాలి, గ్రహ బలాన్ని అప్పుడు నిర్ణయించాలి. అందుకే కాళిదాసు శుభాహం బలయుత, గ్రహము యొక్క శుభత్వం అనేటటువంటిది దాని బలాన్ని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. అంచేత ఆ ఎంత బలముగా ఉంటే, పాపగ్రహం బలముగా ఉంటే పాప ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది, శుభగ్రహం బలముగా ఉంటే శుభ ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది. ఇది విశ్లేషణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. గుడ్డిగా చూసి చెప్పేయడం, ఫలితం చెప్పడం అనేటువంటిది చేయకూడదు. ఇంత విశ్లేషణ జరగవలసిందే. ఇది వక్రీకరణానికి సంబంధించినటువంటి గ్రహ బలమునకు సంబంధించినటువంటి అంశం.